సో డియర్ ఫ్రెండ్స్, మనకు APTET December 10న నిర్వహించనున్నట్టు మనకు వార్తాపత్రికలో సారాంశం. తర్వాత ఈ రోజు నుండి అంటే 24 ఈ నెల అంటే అక్టోబర్ 24 నుండి అప్లికేషన్స్ ఏపీటెట్కి సంబంధించి స్వీకరించడం అనేది జరుగుతుంది. తర్వాత మనకు నెక్స్ట్ మంత్ 7th వరకు అప్లికేషన్ స్వీకరణ అనేది జరుగుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేశారు. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు కూడా అవకాశాన్ని కల్పించారు. ముఖ్యంగా ఇందులో కూడా ప్రధానమైన మార్పులు గైడ్లైన్స్లో అబ్జర్వేషన్ చేసినప్పుడు కొన్ని అంశాలు మనకు నోటీస్కి వస్తున్నాయి. ఒకటి ఏంటంటే పేపర్ 2కి సంబంధించి సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఏదైతే సబ్జెక్ట్ ఉందో అందులోపట మామూలుగా ప్యాటర్న్ అని కాదు కానీ ముఖ్యంగా కాంటెంట్కి సంబంధించి చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిలో మార్పు తీసుకొచ్చారు. ఇంతకుముందు మ్యాథ్స్కు 30 ఉండే, తర్వాత సైన్స్కు 30 మార్కులు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే మ్యాథమెటిక్స్ 20 మార్కులు, ఫిజికల్ సైన్స్ 20 మార్కులు, బయోసైన్స్ 20 మార్కులు, 60 మార్కులు. అందులోపట ప్రతి దానిలోపట కాంటెంట్కేమో 16, అదేవిధంగా పెడగాజికి 4 మార్కులు కేటాయించారు. అది మ్యాథ్స్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, బయోసైన్స్ కానీ. ఇది ఒక ప్రధానమైన మార్పు. అదేవిధంగా ఏ బుక్స్ చదవాలనే దాన్ని కూడా చాలా క్లారిటీ ఉంది. అందులో ఒకటి ఏంటి అంటే కొత్త టెక్స్ట్ బుక్సే ఫాలో అవ్వాలి అప్ టు 10th వరకు. అంటే పేపర్ 1 వాళ్ళైతే మామూలుగా మనకు తెలిసిందే 3rd to 8th, linkage up to 10th అన్నారు. అదేవిధంగా పేపర్ 2 మిత్రులైనట్టయితే compulsory 6th, 7th, 8th, 9th, 10th, linkage up to intermediate అన్నారు. కొత్త పుస్తకాలు ఏవైతే ఎస్సీఈఆర్టీ డెవలప్ చేశాయో ఏపీఎస్సీఆర్టీ, ఆ బుక్స్ ఫాలో కావాలని చెప్పారు. అదేవిధంగా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా ఈసారి అవకాశాన్ని కలిగించారు. ఇవి మనం గమనించిన ముఖ్యమైన అంశాలు. మరొకసారి విజ్ఞప్తి, APTET అనేది డిసెంబర్ 10న నిర్వహించనున్నట్టు మనకు ఆల్రెడీ న్యూస్ లోపల ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేసింది. ఈరోజు మనకు దానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అవుతాయి. అప్లికేషన్ స్వీకరణ కూడా ఈ రోజుకెళ్ళి అని చెప్పేసి ఇచ్చారు. వచ్చే నెల 7th ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి దయచేసి. అంటే ఆల్మోస్ట్ 14 డేస్ అట్లా టైం ఇచ్చారు. ప్రిపరేషన్కి మనకేంది అంటే ఆల్మోస్ట్ 45 డేస్ టైం ఉంది. చాలా చాలా క్రిటికల్ టైం, ఊహించినంత స్పీడ్గా వచ్చింది టైం కూడా మనకు 45 డేస్ మాత్రమే ఉంది. సో ఉన్న టైంలో మనం సద్వినియోగం చేసుకోవాలి. మంచి ప్లాన్ చేసుకోండి. సిలబస్ ఈరోజే రిలీజ్ అవుతుంది కాబట్టి సిలబస్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ APTET వెబ్సైట్లో ఉన్నాయి. టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి తప్పనిసరిగా. సో పెడగాజీ కూడా తెలుగు అకాడమీకి సంబంధించిన పెడగాజీ చదువుకోండి. సో బైక్ బై స్కోర్ చేసుకోవాలని ఇంటిలో. Thank you అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. 9949038628.